ఈరోజు దైవదర్శనంలో కడప జిల్లాలోని సిద్ధవటం సమీపంలోని నిత్యపూజ కోన దేవస్థానాన్ని దర్శించబోతున్నాము. మామూలుగా అడవుల్లో కొండల్లో వెలిసిన ఆలయాలను దర్శించాలంటే ఎవరైనా చాలా ఉత్సాహం చూపుతారు. మేము కూడా అలాంటి ఉత్సాహంతోనే బయలుదేరాము. కడప నుండి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న లంకమల్ల అటవీ ప్రాంతానికి చెందిన నిత్యపూజ కోన తీర్థయాత్ర దర్శనం కోసం వెళ్తున్నాము. కడప నుండి తిరుపతి వెళ్లే మార్గంలో బాకరాపేట వస్తుంది. ఇక్కడి నుండి ఎడమవైపుకు వెళ్ళాలి.
కంప ఉంటుందిలే ఈ పక్కనే అటు పోతే కంప.
ఇది సిద్ధవటం బ్రిడ్జి. ఇక్కడ పెన్నా నది ప్రవహిస్తుంది. మనం ఇప్పుడు సిద్ధవటం చేరుకున్నాము. సిద్ధవటం వచ్చాక ఎడమవైపు వెళ్ళాలి. అటు రైట్ సైడ్ వెళ్తే అది బద్వేలు వెళ్లే రూటు. ఇక్కడి నుండి నిత్యపూజ స్వామి దేవాలయం 13 కిలోమీటర్లు ఉన్నట్లు మనకు బోర్డు చూపెడుతుంది. ఇది నిత్యపూజ కోనకు వెళ్లే మార్గంలో ఉన్న శివుని ఆర్చ్. అంటే మనం ఇంకా ఇక్కడి నుండి 13 కిలోమీటర్లు వెళ్ళాలి. మధ్యలో చిన్న చిన్న గ్రామాలు, పొలాలు, చాలా ఆహ్లాదకరంగా సాగుతుంది మా ప్రయాణం. సిటీ వాతావరణం నుండి రిలాక్స్ కావాలనుకునే వారికి ఈ దృశ్యాలు చాలా రిలీఫ్గా ఉంటాయి. కనీసం శని ఆదివారాల్లో నెలలో ఒకసారైనా ఇలాంటి ట్రిప్పు పెట్టుకుంటే బాగుంటుంది. అయితే అక్కడక్కడ రోడ్లు కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. అదేమి మనం పట్టించుకోకూడదు. మన ప్రయాణం సాగిపోతుండటమే. ఇక్కడ నుండి మనం రైట్ సైడ్ తీసుకోవాలి. ఇక్కడ నుండి అడవి ప్రాంతం ప్రారంభమవుతుంది. ఇక్కడ నుంచి పంచలింగాలు 8 కిలోమీటర్లుంది. అక్కడి వరకే బైక్ వెళ్తుంది. అక్కడి నుంచి నడిచి వెళ్ళాలంట. మేము ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం. ఈ మధ్య కురిసిన తుఫాన్ వల్ల నీళ్లు ఇంకా రోడ్ల మీద పారుతున్నాయి. డ్రైవింగ్ కష్టమైన మా బామర్ది లక్ష్మణ్ చాకచక్యంగా డ్రైవ్ చేస్తున్నాడు.
ఇక్కడ నీళ్లు దాటుకొని వెళ్ళాలి. చిన్నగా ఆ నీళ్లు దాటుకొని వచ్చాము. ప్రయాణం ముందుకు సాగుతుంది. అక్కడక్కడ బురదలో చాలా ఇబ్బంది పడుతున్నాము. సరే, ఎలాగో రోడ్డు ఎక్కాము. మరి ఈ రోడ్డు ఎంతవరకు బాగుంటుందో లేదో తెలియదు. అక్కడక్కడ బురదతో పారే నీళ్లతో ఇబ్బంది ఎదురవుతుంది. కొన్ని చోట్ల బైక్ మీద ఇద్దరం వెళ్ళలేక నేను నడుచుకుంటూ వెళ్తున్నాను. ప్రకృతి అందాలు చాలా బాగున్నాయి. ఇక్కడేదో మరీ ఇబ్బందికరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. బైక్ పోయేలాగా అస్సలు లేదు, కానీ ట్రై చేయాలి. బైక్ మీద పోవాలని మా బామర్ది చాలా ట్రై చేస్తున్నాడు, కానీ బైక్ అస్సలు ముందుకు పోవడం లేదు. చాలాసేపు ఇద్దరము ట్రై చేశాం.
ఆగు ఆగు.
చివరికి ఎలాగో కొంచెం ముందుకు తీసుకుపోగలిగాము. కానీ తర్వాత తర్వాత ఇంకా కష్టమయ్యేటట్లు అనిపిస్తుంది. మా బామర్ది ఒక్కడే డ్రైవ్ చేస్తూ ముందుకు వెళ్తున్నాడు. కానీ కొంత దూరం వచ్చాక ఇంకా చాలా కష్టమైంది బైక్ తీసుకుపోవడం. సరే అని ఇక బైకును అక్కడే పెట్టి కాలినడకన పోవాలనుకున్నాము. ప్రయాణం కొంచెం ఇబ్బందిగా సాగుతుంది. ఇక్కడి నుంచి ఇంకా చాలా దూరం వెళ్ళాలి. అయితే శివయ్యను చూడాలనే తపన ఇంకా పెరుగుతుంది. ఎటు చూసినా నీటి హోరుతో ప్రవహించే కాలువల సెలయేర్లు. ప్రయాణం డిస్కవరీ ఛానల్లో వచ్చే ప్రోగ్రాంలా ఉంది.
అడవిలో క్రూరమృగాలు కూడా ఉండే అవకాశం ఉంది. ఇక్కడి నుంచి ఎవరూ కనపడట్లేదు, మేమిద్దరం తప్ప. ఎటు చూసినా నీటి ప్రవాహాలే.
అదేనా బాబా గుడి ఇంకా గుడి అదేనా?
అదిగో అక్కడ కనపడుతుంది ఆలయం. చాలా త్వరగానే చేరుకున్నామని అనుకున్నాం. పచ్చని ప్రకృతి అందాలు కనువిందు చేస్తున్నాయి. పారే సెలయేర్లు, నీటి ప్రవాహాలు చాలా మనోహరంగా ఉన్నాయి. అక్కడ ఉంటున్న ఆ సాధువును అడిగాను, నిత్యపూజ కోన ఆలయం ఇదేనా అని. కాదు, మీరు ఇక్కడి నుంచి సుమారు 3-4 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి అని చెప్పాడు. ఒక్కసారిగా ఆశ్చర్యపోయాం. ఈ నీటి ప్రవాహంలో ఇంకా 4 కిలోమీటర్లు ఎలా పోవాలి అని భయమేసింది. కానీ శివయ్య మీద నమ్మకంతో ప్రయాణం ముందుకు సాగించాలనుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ఉన్నది పంచలింగాల ఆలయం. ఇంకా ఇక్కడి నుండి నడక మార్గంలో సుమారు 4 కిలోమీటర్లు నడవాలి. చూద్దాం ప్రయాణం ఎలా సాగుతుందో. శివయ్యను దర్శించుకుంటామో లేదో అనే భయం వేస్తుంది. మా బామర్ది లక్ష్మణ్ ముందుకు సాగిపోతున్నాడు. నేను వీడియో తీసుకుంటూ నిదానంగా వెళ్తున్నాను. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా నీళ్ళల్లో పడతాం. అందుకే నిదానంగా నడుస్తూ ప్రయాణం సాగిస్తున్నాను. ప్రకృతి అందాలు ఆస్వాదించాలంటే చాలా పర్ఫెక్ట్ ప్లేస్ ఇది. నేను వీడియో తీసుకుంటుండగా సడన్గా మా బామర్ది నీళ్ళలో పడ్డాడు. అయ్యో, అతని దగ్గర ఉన్న మొబైల్ నీళ్ళలో తడిచినాయి. సడన్గా కాలు జారి బ్యాలెన్స్ చేసుకోలేక కింద పడిపోయాడు. తడిసిన ఈ మొబైల్ పనిచేస్తుందో లేదో చూడాలి. ఇక్కడ నుండి ప్రయాణ కష్టాలు మొదలవుతున్నట్లు అనిపిస్తుంది.
ఈ పారే నీటిలోనే అడుగులో అడుగు వేసుకుంటూ నిదానంగా నడక సాగిస్తున్నాము. ఇక్కడ రాళ్ళు ఉండటం వల్ల ఇది దారి అని అనుకుంటూ నడక సాగుతుంది. స్పష్టమైన దారి కూడా లేదు. ఇది ఒక సాహసయాత్రలాగా ఉంది మాకు. ఇక్కడ నుండి అడవిలో ప్రయాణం కొంచెం భయంగా కూడా ఉంది. చుట్టుపక్కల ఎవరూ లేరు, పారే నీటి ప్రవాహం తప్ప. ఇక్కడికి వచ్చాక ఎటు వెళ్ళాలో తెలియలేదు. చుట్టూ చూస్తున్నాం. ఈ వైపున చిన్న దారి నుండి నడక సాగించాం. ప్రతి చోట కన్ఫ్యూజ్ అవుతున్నాం, దారి కనిపించడం లేదు. ఈ ప్రాంతం గురించి విన్నాం కానీ ఎప్పుడూ రాలేదు. ఇదే మొదటిసారి. అదికాక వర్షాలు తుఫాన్ల కారణంగా ఎటు చూసినా నీళ్లు ప్రవహిస్తూ కొంచెం దారి కనపడి 10 అడుగులు వేసేసరికి మళ్ళీ అక్కడి నుంచి దారి కనపడం లేదు. మహిళలైతే ఈ సమయంలో చాలా ఇబ్బంది పడతారు. మేమిద్దరం కాబట్టి కొంచెం హుషారుగానే వీడియో తీసుకుంటూ వెళ్ళగలుగుతున్నాం. 5 అడుగులు నేల మీద, కాదు కాదు రాళ్ల మీద నడిస్తే 20 అడుగులు నీళ్ళలో నడుస్తూ వెళ్తున్నాము. ప్రయాణం మొత్తం నీళ్ళలోనే సాగుతుంది. ఇక్కడ ఏదో ఈగలు కళ్ళకు దగ్గరికి వస్తున్నాయి. మా బామడి ధైర్యం చేసి ముందుకు సాగుతూనే ఉన్నాడు. ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా వెయ్యాలి, లేదంటే కింద పడిపోతాం. కొంచెం బ్యాలెన్స్ తప్పితే నీటి ప్రవాహానికి ముందుకు పోతాం. చాలా జాగ్రత్తగా పోవాలి. నేను నడుస్తూ వీడియో తీయడం వల్ల కెమెరా షేక్ అవుతుంది, దానివల్ల వీడియో కూడా షేక్ అవుతుంది. వ్యూవర్స్ కొంచెం ఓపికగా చూడగలరు.
నేను అటు సైడ్ పోలేక ఇటు నుంచి వెళ్తున్నా. కానీ ఎటు సైడు పోయినా నీళ్ళ నుంచి పోవాల్సిందే. చాలా జాగ్రత్తగా అడుగు వెయ్యాలి. చేతిలో కెమెరా కూడా ఉంది. కొంచెం ముందుకు వెళ్ళడం, మళ్ళీ ఆగడం, దారి కనపడదు, మళ్ళీ గందరగోళం అవుతుంది. శివయ్యను దర్శించుకుంటామో లేదో అనే భయం, అనుమానం మొదలైంది. నీటి ప్రవాహం చాలా ఉధృతంగా ఉంది. కనీసం దారి కూడా గుర్తుపట్టే విధంగా లేదు. మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఈ ఏరియా కొండల్లో ఉంటుందని మాకు తెలుసు. కానీ కొండ ఎక్కాలి అని తెలుసు, కానీ ఇంత సాహసం చేయాలని తెలియదు. ఇంటర్నెట్ సిగ్నల్స్ కూడా లేవు గూగుల్ మ్యాప్ పెట్టుకోవడానికి. ఒక్కొక్క చోట నీటి ప్రవాహం చూస్తుంటే చాలా భయమేస్తుంది. వెనక్కి వెళ్ళిపోదామనే ఆలోచన కూడా వస్తుంది. కానీ నిత్యం దేవతలు వచ్చి పూజ చేసే శివయ్యను ఎలాగైనా మేము దర్శించుకొని ఈ వీడియో చూసి మీకు కూడా దర్శింపచేయాలని, ఆ శివయ్య అనుగ్రహము మీకు కలగాలనే భావనతో ముందుకు సాగుతున్నాం.
చెప్పా ఇట్లా పోదామా?
ఎక్కడ అడుగు వెయ్యాలో తెలియడం లేదు. అడుగు వేస్తే కింద ఏముంటుందో తెలియదు. అయితే అక్కడక్కడ శివలింగం పెయింటింగ్ ఉండటం వల్ల కొంచెం గైడెన్స్గా ఉంది. ఇప్పుడు మమ్మల్ని ఆ పరమేశ్వరుడే నడిపిస్తున్నాడు. మా బామర్ది లక్ష్మణ్ ధైర్యంగా ముందుకు పోతుండటం వల్ల నేను వెనుక వీడియో తీసుకుంటూ సాగుతున్నాను. మధ్య మధ్యలో ఓం నమఃశివాయ అనే నామాన్ని జపించుకుంటూ ప్రయాణం సాగుతుంది. ఇలాంటి ప్రయాణం అస్సలు ఊహించలేదు. మీకు వీడియోలో కనపడేది కొంచెమే, కానీ నిజంగా మేము ఇక్కడున్న పరిస్థితుల్లో చాలా భయంగా ఉంది. నీటి ప్రవాహ వేగం ఎక్కువగా అనిపిస్తుంది. ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలని ఆలోచిస్తున్నాము. ముందుకు వెళితే కనీసం శివయ్యను దర్శించుకుంటామేమో అనే నమ్మకం ఉంది. కానీ వెనుకకు వెళ్తే ఇప్పుడు ఈ ప్రయత్నమంతా వృధా అవుతుంది. ఏమైనా కానీ శివయ్యపై భారం వేసి ప్రయాణం నెమ్మదిగా సాగిస్తున్నాము.
2 అడుగులు రాళ్లపై వేయగానే మళ్ళీ నీళ్లను దాటాలి. అలా దాటి వెళితే కనీసం ముందుకు వెళ్తామో లేదో తెలియదు. అయినా నమ్మకంతో అడుగు ముందుకే సాగుతుంది. మేము సాగిస్తున్న ఈ ప్రయాణం అంతా వీడియో చేస్తే ఇంకో 1 అవర్ అవుతుంది. అందుకే తగ్గించి మెయిన్ మెయిన్ షాట్లే చూపిస్తున్నాను. కానీ ఈ ప్రయాణం ఒక అడ్వెంచర్. శివయ్య కోసం నిజంగా ఇదొక సాహసవంతమైన దర్శనం అని చెప్పవచ్చు. ఇక్కడ నిలబడి పైకి చూస్తే ఎక్కడో ఆకాశం ఉన్నట్లు చుట్టూ చెట్లు మాత్రమే కనపడుతున్నాయి. దట్టమైన అడవి ప్రాంతం, ఎటు చూసినా రాళ్ళు రప్పలు, పారే నీటి సెలయేర్లు. కానీ ఆకాశం వైపు చూసినప్పుడు ఓ నమ్మకం కలుగుతుంది. నీటి ప్రవాహ శబ్దం ఇంకా ఎక్కువవుతుంది. అక్కడ ఏముంటుందో ఏమో అని భయం కూడా వేస్తుంది. అదిగో ఆకాశం నుంచి భూమికి దూకుతున్న గంగమ్మలాగా ఉంది ఈ దృశ్యం.
బావా
శివయ్యను చేరుకున్నామనే నమ్మకం వచ్చింది అక్కడ ఉన్న మెట్లను చూడగానే. ఈ మెట్ల నుండి కొంచెం దూరం వెళ్ళాక శివక్షేత్రం ఉంటుందనుకుంటా. ఆహా, ఇక్కడి నుంచి చూస్తే వాటర్ ఫాల్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఎగసిపడే నీటిని చూస్తుంటే ఒళ్ళు పులకరిస్తుంది. మెట్ల గుండా ఇంకా పైకి వెళ్తున్నాము. పైనుంచి ఇందాక చూసిన వాటర్ ఫాల్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అటు వెళ్తే అక్కదేవతల గుడి ఉంటుంది. మేము అక్కడికి వెళ్ళలేదు. మీరు వెళ్తే తప్పకుండా దర్శించండి. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ. శివయ్యను చేరాము. ఎన్నో గంటల ప్రయాణం, ఎన్నో నీటి ప్రవాహాల ప్రయాసం, శివయ్య దర్శనం మాకు కలిగిన మహాభాగ్యం.
భో శంభో శివ శంభో స్వయంభో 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 శివ శంభో స్వయంభో శివ శంభో స్వయంభో. గంగాధర శంకర గంగాధర శంకర గంగాధర శంకర కరుణాకర మమ భవ సాగర తారక గంగాధర శంకర.
చివరికి ఎంతో కష్టపడి ఈ కొండలన్నీ ఎక్కి ఇప్పుడే ఇక్కడ nithya pooja kona శివయ్య దగ్గరికి చేరుకున్నాము. కానీ మేము చాలా కష్టపడి పైకి వచ్చినాము. ఇప్పుడు ఇక్కడ శివయ్యని చూసిన తర్వాత కొంచెం హ్యాపీగా ఉంది. మొత్తానికి మధ్యలోనే డ్రాప్ అయిపోతామేమో అనిపించింది. కానీ మా బామర్ది ప్రోత్సాహం వల్ల మేము శివయ్య దయ వల్ల మేము ఇక్కడికి చేరుకున్నాము. చిన్నగా చిన్నగా నీళ్లను దాటుకుంటూ, రాళ్ళను దాటుకుంటూ శివయ్య దగ్గరికి వచ్చాము. వీడియో చూస్తున్న మీరు కూడా ధన్యులు. ఇక ఈ క్షేత్ర విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్రానికి నిత్యపూజ కోన అనే పేరు రావటానికి కారణం, ఇక్కడ దేవతలు స్వామిని నిత్యం పూజిస్తుంటారు. కాబట్టి కోరికలు తీర్చే నిజమైన స్వామిగా పూజలందుకుంటున్న నిత్యపూజ స్వామి లీలలు అంతా ఇంతా కావు. ఇలా కొండ కోణల మధ్య నడుచుకుంటూ వస్తే ఒక పక్క లోయ, మరో పక్క బండరాళ్ల కొండ కనిపిస్తుంది. దీని కింద నిత్యపూజ స్వామి లింగం రూపంలో దర్శనమిస్తాడు. సాక్షాత్ శివుడే నిత్యానంద ఋషి అవతారమెత్తి కొండ సొరంగ మార్గంలోని గుహలో తపస్సు చేస్తూ శివలింగంగా మారినట్లు స్థానిక పూజారులు చెబుతున్నారు.
కరుణాకర మామవ భవ సాగర తారక. ఓ శంభో శివ శంభో స్వయంభో, శంభో శివ శంభో స్వయంభో. నిర్గుణ పరబ్రహ్మ స్వరూప నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరై
అలా లింగరూపంలో మారిన స్వామికి అక్కదేవతలు నిత్యం పూజలు చేస్తూ వారి జీవితాలను అంకితం చేశారన్న భావన భక్తులలో ఉంది. ఈ క్షేత్రంలో అన్నదానం కూడా నిర్వహిస్తున్నారు. అన్నదానానికి కావలసిన బియ్యము, కూరగాయలు ఇంత పైకి తీసుకువచ్చి ఇక్కడికి వచ్చిన భక్తులకు అన్నదానం చేయాలంటే అన్నదానం నిర్వహించే వారికి ఎంతో సంకల్పం ఉండాలి. వారిని మనసారా అభినందిస్తున్నాము. నిత్య పూజ స్వామిని దర్శించుకున్న తర్వాత అక్కదేవతలను కూడా దర్శించుకోవాలి. సమయాభావం వల్ల మేము దర్శించుకోలేదు. మీరు ఎవరైనా వెళ్ళినప్పుడు తప్పక దర్శించండి. ఈ ప్రాంతంలోని ప్రకృతి అందాలు పర్యాటకులను, భక్తులను మంత్రముగ్ధుల్ని చేస్తాయి. వానాకాలంలో అయితే కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. మామూలు రోజుల్లో ఇంత కష్టం ఉండకపోవచ్చు.
నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచ.
ఎంతో కష్టపడి శివయ్యను దర్శించుకున్నాం. చాలా ఆనందంగా ఉంది. నిజంగా మేము ఈ అడవిలో ప్రయాణం చేసేటప్పుడు వెనక్కి వెళ్ళిపోదామని చాలాసార్లు అనుకున్నాము. కానీ శివయ్య మాలో నమ్మకాన్ని పెంచి ఇంత దూరం అడుగు వేసేలాగా చేశాడు. నమ్మకంతో చేస్తే ఏదైనా సాధించగలమనే నమ్మకానికి మరింత నమ్మకం పెంచాడు. ఆ పరమేశ్వరునికి సాష్టాంగ నమస్కారం. ఓం నమఃశివాయ.
ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా. ఈ వీడియో ఇన్ని రోజులు అప్లోడ్ చేయలేకపోవడానికి కారణం మా బామర్ది లక్ష్మణ్ మొబైల్ నీళ్ళలో పడింది కదా, అది పనిచేయలేదు. కెమెరా కూడా నీటిలో తడిసి డేటా రికవరీ చేయడానికి టైం పడింది. కానీ భగవంతుని దయ వల్ల మేము పడిన కష్టం వృధా కాలేదు. మీకు శివయ్య దర్శనం కలిగించాలనే మా ఉద్దేశం ఆ శివయ్య దయ వల్ల నెరవేరింది. ఈ వీడియో ఇంత ఓపికగా చూసిన మీకు మా కృతజ్ఞతలు. ఆ పరమేశ్వరుడి ఈ వీడియో చూడాలనే భావన మీకు కలిగించాడు. daivadarshan సబ్స్క్రైబ్ చేసి వీడియోను షేర్ చేయడమే మీరు మాకిచ్చే కష్టానికి ప్రతిఫలం. తప్పకుండా అందరూ ఈ క్షేత్రాన్ని దర్శించండి, శివయ్య అనుగ్రహాన్ని పొందండి.
నిదాత అనంత నిజ గుణనిహిత నిదాత అనంత ఆనంద అతిశయ అక్షయలింగ నిజ గుహ నిహిత నితాత అనంత ఆనంద అతిశయ అక్షయలింగ ఆనంద అతిశయ అక్షయలింగ శంభో శివ శంభో స్వయంభో శంభో.